Friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పచ్చిపులుసు recipe. ఎలా చేయాలో ప్రాసెస్ ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఒక 20 గ్రామ్స్ చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ తీసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత మెత్తగా స్క్వీజ్ చేసి చింతపండు పిప్పిని తీసి పక్కన పడేసి ఆ రసంలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని గరిటెతో కలిసే వరకు తిప్పుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, ఎండుమిర్చి 2-3 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీరా, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని తాలింపులో వేసేయాలి. కొంచెంసేపు బాయిల్ అవనిచ్చిన తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఫైనల్గా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి దించేయాలి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.